హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న హెయిర్ చూస్తున్నారు కదండి. ఇటువంటి హెయిర్ అంటే ఇంత లాంగ్గా, హెల్తీగా, షైనీగా, సిల్కీగా మీకు ఇటువంటి హెయిర్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎక్కువగా హెయిర్కి సంబంధించిన హెయిర్ ప్యాక్స్ కానీ హెయిర్ ఆయిల్స్ కానీ అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ hair pack 1 minute వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం కాబట్టి నేను దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నా ఛానల్ నేమ్ కింద అప్లోడ్ చేసి పెట్టానండి, తప్పకుండా చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కానీ, ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి, అప్లై చేసిన తర్వాత ఎంతసేపు ఉంచాలి అన్నది ఫుల్ వీడియో డీటెయిల్గా చేసి నా ఛానల్ నేమ్ కింద పెట్టాను, తప్పకుండా చూడండి. ఇది బాగా పనిచేస్తుంది, అందరికీ నచ్చుతుంది కూడా. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి.